వాటర్ అయితే వచ్చేసినాయి. మా అమ్మ వీడియో తీలే, వాళ్ళ ఆయనతో కొట్లాడుతుంది. చూపిస్తా మీకు ఎందుకు కొట్లాడుతుందో వాళ్ళ హస్బెండ్తో ఆమె.
బయట టీ తాగుతున్నావా నువ్వు?
తాగాలి కదా.
బయట టీ ఎంత? 4 రూపాయలా?
4 రూపాయలు నువ్వు అమ్మంటారు, 10 రూపాయలు టీలు.
ఆ? 10 రూపాయలు. ఓయమ్మ, 10 రూపాయలు పెట్టి టీ తాగుతున్నావా నువ్వు?
ఆ టీ తాగకుంటే ఏం తాగుతారు బయటికి పోయి?
10 రూపాయలు అంటే నీ ఎమ్మడి నలుగురికి పెట్టొద్దు టీకి.
కూలీలు పనిచేసేటోళ్ళు వచ్చారు, అడుగుతారు.
ఆ, ఐదు మందికి టీ తాగితే 50 రూపాయలు వాయా. 60 ఇంటికాడికి మనం సాయంత్రం రొట్టెలు తెచ్చుకుంటాం కదా, ముగ్గురికి నలుగురికి రొట్టెలు వచ్చాయి.
కూలీలు పనికి వచ్చారు, బండి ట్రాక్టర్కు ఇసుక పోయినకి.
ఆ, ఆ.
వాళ్ళకి టీ మనం తాగకుండా ఎవరు తాగుతారు? మన
మా
ఓయమ్మ,
పనిచేసే వాళ్ళకు.
మా నాన్న సీరియస్ అవుతున్నాడు ఇంకా.
టీ మనం సంపాదించేది ఏం లేకపోయా మళ్ళీ వాళ్ళకి టీ తాపాలా?
సంపాదన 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 కూలీలు మన కాడ పనిచేసే వాళ్ళకు మనం బాగా చూసుకోవాలి కదా.
నువ్వు బాగా చేసేటోళ్ళు ఎవరు చూడకుండా చేస్తాడు.
ధోనే నేను వీడియో తీస్తున్నా.
మామూలే జరుగుతుంటాయి.
నువ్వు బాగా తీస్తాడు వీడియో, పోయే తల్లి అటు పో.
కూలీలకు టీ తాగకుండా పీసు పెడితే వాళ్ళు పనికొస్తారు మనకు.
నేను అప్లోడ్ చేస్తా నిజంగానే.
10 రూపాయలు టీ అని నాకు తెలియదే లేవు. ఓరా, ఎంత టీకి ఎంత రేటు పెరిగింది.
నువ్వు పూర్వకాలం నుంచి బెడకు రాలేదు. పూర్వకాలం ఉన్నారు.
ఓయమ్మ, నేను అప్లోడ్ చేస్తానా?
మేము పిల్లప్పుడు 1 రూపాయలు 2 రూపాయలు టీ మన పిల్లప్పుడు.
నేను 3 రూపాయలు 4 రూపాయలు అనుకుంటున్నాను.
ఆ రోజు పోయినా, ఇప్పుడు కంప్యూటర్ కాలం వచ్చింది.
వారిని మంచి అసలు ఏం మంచి.
మా అమ్మ చూడండి ఫ్రెండ్స్,
ఆ రోజు
10 రూపాయలు పెట్టి టీ తాగితే ఇంకేమి?
ఎకరా పొలము 10,000 ఉన్నాయి, 5,000 ఉన్నది, 2,000 3,000.
ఆ, అందుకని నువ్వు టీ తాగి వచ్చాడు
ఇవాళ ఎంత అయింది? 30 లక్షలు వచ్చింది ఎకరా. నువ్వు చెప్తా, నేను చెప్తాను అనమాట. టీ తాగి 10 రూపాయలు అని చెప్పి అవుతాయి,
మనం రొట్టె కొనుక్కోవాలంటే 15 రూపాయలు రొట్టె.
అవుతుంది.
మళ్ళా
తినాకు మానుకో.
వాళ్ళిద్దరు కొట్లాడుకుంటుంటే నాకు నవ్వు
తినకుండా మానుకో అంటే
మానే.
వచ్చింది, అందుకే వీడియో తీసుకుంటాను.
వాళ్ళకి టీ తాగకుండా మానుకోవా నువ్వు?
వాళ్ళు కూలీలు నాకు పనికొచ్చారు ట్రాక్టర్కు.
నువ్వు బాగా చేసేటోడివి.
నువ్వు ఓనర్ తాకుంటే డ్రైవర్ మన తాగుతారు, డ్రైవర్ కూలీలు.
నువ్వు టీ ఆపే తల్లి, నువ్వేం చేస్తావు మధ్యలో?
మా వాళ్ళు కూడా చూడొద్దు, ఇద్దరు మొగుడు పిల్లలు ఇట్లా ఇంతే ఫ్రెండ్స్. ఎప్పుడు అంతే. మా నాన్న బయటికి పోయి లేటుగా వస్తాడా, మా అమ్మ కోపం వస్తుంది, ఇట్లా గొడవ వేసుకుంటుంది.
అయితే కొంతమంది ఖర్చు అవుతాయి, మగ మంచి బయటకు పోయినా.
డబ్బులు చూసేది జేబులో ఎంత ఉన్నాయి డబ్బులు అని, ఏందే 30 రూపాయలు 40 రూపాయలు కాజేసినవి అంటది.
నువ్వు అన్నీ
మా నాన్న ఏ పెట్టినాలే అంటాడు, ఇంకా మొదలెత్తుకుంటుంది. రోజు అడగదు టీ రేట్ అని, మా అమ్మకి తెలియదంట. 4 రూపాయలు 5 రూపాయలు అనుకుందంట. మా ఊర్లో టీ వచ్చేసి 8 రూపాయలు అంట. 7 రూపాయలనా 8 రూపాయలా?
8, మన ఊర్లో 8 అంట, మన
8 రూపాయలు,
మా ఊర్లో 8
దగ్గర 10 రూపాయలు
మా ఊర్లో 10 రూపాయలు.
రూపాయలంట. మా నాన్నతో పాటు పనికి వస్తారు కదా, ట్రాక్టర్ ఉంది మాకు, వాళ్ళకు కూడా దాపుతాడు అనమాట.
అంటారు.
అదే ఇంకా అయిపోతుంది అనమాట. ఒక 50 రూపాయలు కథం చేశాడు పొద్దునుంచి రాత్రికి ఒక 100 తాగుతాడు అనమాట. తాగుతాడు అంటే టీలు మాత్రమే, అందరికి తాపేదానికి. ఆయన ఒక టీనే తాగేది, మళ్ళీ మందలు పట్టలేదు మా నాయనకు. వీళ్ళిద్దరు ఇలా యుద్ధం చేసుకుంటున్నారు. నాకు నవ్వు వచ్చింది, నేను మధ్యలో వస్తాను వస్తాను అని చెప్పి వచ్చినా అనమాట.
నువ్వు బాగా వీడియో చేస్తాడు ఎలా
ప్రపంచంలో ప్రజలకు తెలియాలి కదా.
మా గురించి అన్న చెప్పాలా? ఫస్ట్ వాడిని ఏమన్నా
మా అమ్మ వాళ్ళు నేను కొట్లాడుకోరు ఫ్రెండ్స్, ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి ఇంతవరకు కూడా ఏ రోజు కొట్లాడుకోరు.
అడుగుతాండా ఎందుకు పెట్టము? ఇప్పుడు నిలబడినాం కదా, మనకి యాడ నుంచి వచ్చాయి డబ్బులు?
మా అమ్మ
వాళ్ళకి సంపాదించేది 10 రూపాయలు అలా పెడితే మనకి యాడ నుంచి వచ్చాయి?
మా తమ్ముడిని డబ్బులు
నేనేమో రొట్టె చేసుకోలేను. రొట్టెలు కొనుక్కొచ్చుకుంటే మాకు ముగ్గురికి ఇద్దరికి వచ్చది కదా అదే 100.
మా తమ్ముడిని డబ్బులు అడగకూడదని మా నాన్న ట్రాక్టర్ పెట్టుకున్నాడు. ఫస్ట్ సంవత్సరము 5-6 నెలలు ఏం పెట్టుకోలే, గమ్ముగున్నాడు. తర్వాత వాని దగ్గర ఏంది ఇబ్బంది అడిగేది, సారిగా 100 200 అని సొంతంగా ట్రాక్టర్ పెట్టుకొని చేసుకుంటున్నాడు. మా అమ్మ ఏమంటే రూపాయి మిగిలించుకోవాలని, మా నాన్న ఏమంటే బయట మనుషులకి తాపాలి కదా, కూలోళ్ళకి, మనకు పలకరు, మనం రూపాయి పెడితేనే పలుకుతారని మా నాన్న. మా అమ్మ ఏంది ఏంటికి పెడతావా రూపాయి మనకు తీసుకురా అంటది మా అమ్మ. మా నాన్న చెప్పింది కరెక్టే, మా అమ్మ చెప్పింది తప్పు. మనతో పాటు పనిచేసే వాళ్ళకు ఒక రూపాయి పెడితేనే మనకు బాగా పలుకుతారు, లేదంటే పలకరు అనమాట. బాగా ఫన్నీగా అనిపించింది. ఎప్పుడు మా అమ్మోళ్ళు కొట్లాడుకోరండి నిజంగా, ఇట్లా కూడా మాట్లాడుకోరు. ఏదైనా చిన్న విషయానికి అట్లనే ఉండాలి. నాకు మా బావ నేను ఇట్లా ఉన్నామంటే మా నాన్న మా అమ్మని చూసి అనమాట. మా ఎప్పుడు చెప్తా ఉంటారు మా బావ కూడా, మీ అమ్మ మీ నాన్న లెక్కనే ఉండాలని. మేము మాత్రం కొట్టుకుంటాం ఫ్రెండ్స్, మా బావని మా నాన్న మా అమ్మ అయితే కొట్టుకోరు. ఒకసారి హాయ్ చెప్పండి, ఇంకా చూడండి సీరియస్గా ఉన్నారు ఇద్దరు. హాయ్ హాయ్. మా పిల్ల వీడియోలు లైక్ చేయడం, మా నాన్న నిన్న వీడియోలో లైక్ కొట్టకాకండి మా పిల్ల కన్నా అంటే చెప్తే వాళ్ళు లైక్ కొట్టరు.
తండ్రి కొడుకు లేకపోతారా?
కొట్టాల మళ్ళా, భార్య భర్త అంటే ఇట్లనే ఉండాలా, అన్నీ అడగాలి, ఒక రూపాయి కాడ నుంచి లెక్క చెప్పాలి, భర్త భార్యకి చెప్పాలి. ఇప్పుడు మా అమ్మ అడిగింది, మా నాన్న చెప్పకపోయింటే
అన్ని లెక్కలు అడిగితే అయితే సంసారం అయితే మగవాళ్ళు బయట పోయినాక.
మా నాన్న అడిగితే ఒప్పుకోడు, కానీ మా అమ్మ అడగాలి అడగాలంటది. ఓకే మరి మన కూర ఎంతవరకు వచ్చిందో ఇంకా
అడిగితే కోపం నాకు, ఒక మాట అనకూడదు.
లెక్క అడిగితే కోపం. మా బావ అయితే చెప్తాడు నేను అడగకముందు, ఒరే ఈరోజు ఇంత ఇంత అని. మా నాన్న చెప్పాడు.
అన్నీ తండ్రి పుత్తలు పడినాయి కొడుకు అడగకు కోపం ఇంతలో మాట అడిగితే
మా తమ్మునికి కూడా కోపం అడిగితే ఏమి
చెప్పినారు పో చెప్పినారు పో అంటాడు వాడు. మరి ఇంకా
ఇవందుకే స్వీట్ సన్నివేశం అనమాట. మా పర్సనల్ కూడా బాగుంటుందని నేనైతే వీడియో తీసినా వాళ్ళకి తెలీదు. టైం వచ్చేసి 12 అవుతుంది. మటన్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇంట్లో, మా ఇంట్లో మటన్ ఈరోజు. రామ తల్లి వీడియో తీసుకున్నాను నువ్వు ఒకదాన్ని.
పాప మప్ప ఏం వీడియో తెచ్చావుగా.
ఫ్రెండ్స్ ఇంతసేపు ఏమో ఇద్దరే నువ్వు డబ్బులు ఖర్చు పెట్టినావు ఖర్చు పెట్టినావు అనుకున్నారా? ఇప్పుడు చూడండి
దీన్ని సింగల్ మడత కట్ చేసుకో, కత్తి తీసుకొని
కరెక్ట్.
కట్టు కట్టించుకుంటున్నాడు మా నాన్న. ఇంకా ఇప్పుడు బయటికి పోవాలంట.
వెళ్ళిపోయి కట్టు,
ఇప్పుడు కట్టు మళ్ళీ ఇంకోటి కడతావమ్మా
కట్టాలి కట్టాలి.
దాన్ని సగానికి కట్ చేసుకో.
ఇంట్లో. పుండు దెబ్బ బాగానే తగిలింది ఫ్రెండ్స్ మా నాన్నకి, చిన్న దెబ్బ కాదు, బాగానే గట్టిగా తగిలింది. మా నాన్న కాబట్టి తట్టుకున్నాడు, మేము తట్టుకోలేం. ఆ రోజు తోలంతా తీసేసినారా, ఆ రోజు బాగా బాధపడినాడు, సతమతం అయిపోయినాడు ఒక 2 రోజులు. మా తమ్ముడు మళ్ళీ ఏదో ట్యాబ్లెట్స్ అడిగి తెచ్చినాడు వేరే దగ్గర డాక్టర్ దగ్గర, మళ్ళీ అవి వేసుకుంటే హెడ్ఏక్ వస్తుందంట, మళ్ళీ వేసుకోలే ఈరోజు. సగం సగం వేసుకున్నావు కదా ఈరోజు, అవి సగం సగం ట్యాబ్లెట్స్ వేసుకున్నాడంట. ఇంకా
ట్యాబ్లెట్ వచ్చి 45 రూపాయలు
45 రూపాయలు ఒక ట్యాబ్లెట్, ఒక్క ట్యాబ్లెట్ 45 రూపాయలు అంటండి. కట్టి ఇప్పదీస్తున్నారు.
కట్టిపోయి
చూపిస్తా, అందరూ అడిగినారు కదా వేలు తగ్గిన తర్వాత కూడా వీడియో తీసి పెట్టవే అని లక్ష్మక్క అడిగిందనమాట. వేలైతే ఇంకా పూర్తిగా తగ్గలేదండి, ఇంకా 10-15 రోజుల దాకా టైం పడుతుందేమో నాకు తెలిసి.
ఇప్పటికి 2 వారాలు దాటింది.
ఇప్పటికే 2 వారాలు అయిపోయింది మా నాన్నకు దెబ్బ తగిలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. నాకైతే భయం అవుతుంది వీడియో తీయడానికి, పుండుని చూస్తే ఒళ్ళు జల్దరిస్తుంది అనమాట. అదిగోండి నాకైతే అసలు చేయి చూడండి ఎట్లయిపోయిందో.
ఇది క్లారిటీ కనిపించలే నా దాంట్లో ఇంకా. కనిపిస్తుంది. ఇప్పుడు తిప్పితే బా అప్పుడైతే బాధ అనిపిస్తుంది అండి మాకు అసలు. మళ్ళీ నిద్ర నిద్ర నేనైతే దగ్గర నుంచి అస్సలు చూడండి. మా తమ్ముడైతే నువ్వు పో రాగాకి మళ్ళీ ఏడుచూ ఉంటాడు, పోమే పో అని.
చక్కగా నిలబెట్టిన
వాడే క్లీన్ చేస్తాండే, వాడు ఊరు వెళ్ళినాడు లేడు, ఇంకా అమ్మ క్లీన్ చేస్తుంది. బాగుంటే బావ క్లీన్ చేస్తాడు.
చాలు, యానికి పోతుంది అది.
ఇదేంది పడుతుంది ఇది?
స్పీడ్గా పోతుంది అది.
నేనైతే అస్సలు క్లీన్ చేయనండి, నాకైతే భలే భయం.
ఇది గట్టిగా వస్తే స్పీడ్గా పోయి దూరంగా పడుతుంది బర్రెల నుంచి.
అమ్మ క్లీన్ చేస్తుంది ఫ్రెండ్స్.
ఇదే ఇంతకుముందు పాతది ఇదే కట్టు,
చూడండి ఎంతగా అనుకున్నా
కట్టిద్దు. ఇది ఇది
పాతది ఇదే కదా.
మళ్ళీ వెంటనే చూడండి ఇద్దరు కలిసిపోయి చేసుకుంటారు.
దీన్ని తుడిచేస్తాం శుభ్రంగా, దీంతో శుభ్రంగా తుడిచేస్తాము.
దూతు
తుడిచాలి, దూది తుడిచి కరుచుకుంటుంది దూది. పైన గుడ్డ ఉండాలా, లోపల దూది ఉండాలా, ఇలాంటి దూది కరుచుకోపోతుంది దాన్ని.
చూడండి ఎట్లా నుజ్జు నుజ్జు అయ్యి అది ఎట్లా వచ్చిందో
దీన్ని డాక్టర్ కట్ చేసినాడు.
మొత్తం కట్ చేసినాడంట.
కట్ చేసి నిదానంగా వచ్చేదిలే, మందులు పథ్యం బాగుండమన్నాడు.
పత్యం మాత్రం మా నాన్న భలే ఉంటాడు ఫ్రెండ్స్ నిజంగా. మా అమ్మ కూడా పత్యం బాగుంటుంది.
దీనికి చికెను, చేప ఇట్లాంటివి తినకుండా ఉండమన్నాడు. గోంగూర, పచ్చిమిరపకాయ, వంకాయ ఇవి తినకుండా ఇంతవరకు దీన్ని తినలే నేను.
వంకాయ
వంకాయ కానీ గోంగూర కానీ ఇలా తినకుండా దీనికి
అవి తినకూడదులే ఇంకా. నేను ఈరోజు మజ్జిగ తాగమన్నానండి నేను మా నాన్న.
అది పాత కట్టే
మజ్జిగ తాగమని నా మీద ఇంత ఎత్తులు వేసినాడే, నీకేం తెలుసు పిల్ల బచ్చావు నువ్వు అన్నాడు మా నాన్న.
మళ్ళీ పెట్టావా?
ఇవాళ మజ్జిగ తాగలే అస్సలు, తాగచ్చో తాగకూడదు నాకు కూడా తెలియదు.
మజ్జిగ పెరుగు తింటే సింపు వస్తుంది.
సిమ్ వస్తుందంట, మజ్జిగ కూడా తాగలే.
పప్పులు కానీ ఈ బజ్జీలు కానీ
అది గుడ్డ పడింది పడేసే అన్న పూసుకో.
అది కూడా ఆయింట్మెంట్ వేస్తున్నాడు. నేను దగ్గర నుంచి ఎందుకు చూపించట్లేదంటే మీరు కూడా భయపడతారు చాలామంది దెబ్బని చూస్తే అని.
భయపడ ఎవరు భయపడాలి ఇప్పుడు?
మా నాన్న చూడుగా దెబ్బకు భయపడతారు బోరుండంట, నేను తప్పని భయపడ్డా.
నేను దెబ్బలు భయపడదు.
మా నాన్న పరువు మొత్తం తీసినాడండి. నిన్న కూడా వీడియో లైక్ చేయకాకండి అని చెప్తాడు. జోక్గా లేండి, అట్లా లైక్ చేయకాకుండా ఉండకండి.
దెబ్బలకు నడికి తేలిన ఉంటారు, భయపడతారా? మరి డాక్టర్లు ఎట్లా పని చేస్తారు?
నిజమేలే, డాక్టర్లే చేశారు, మేము డాక్టర్లు ఏమన్నా?
మళ్ళీ భయపడతారు నర్సులు, డాక్టర్లు. ఇట్లా చిన్న దెబ్బలకు భయపడతారా ఎవరన్నా?
మేమైతే భయపడతామైనా పిల్లోళ్ళము.
దేనికి ఏమవుతుంది? దీనివల్ల ఏమవుతుంది?
కట్టు కట్టండి ఇంకా.
ఏం కాదు కదా.
ఏం కాదు, చూస్తే భయం అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంతసేపు నాకు భయం అవుతా చూస్తా ఉన్నా.
అట్లా భయపడకూడదే, భయపడకూడదు. భయపడితే దడ వస్తుంది.
భయపడితే దడ వస్తుందంట. మా డాడీకి మా అమ్మ మంచిగా సేవ చేస్తుంది. ఎంత ఉన్నా అది ఉండాలి, దానికోసమే కదా ఎవరిమైనా పెళ్లి చేసుకునేది. మనకు పుట్టిన పిల్లలు కూడా మనకు తోడు ఉండరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక భార్యకి భర్త, భర్తకు భార్యనే తోడు ఉండేది. మా నాన్న మా అమ్మ ఎప్పుడు అదే చెప్తూ ఉంటారు. మేము పిల్లల కోసం కొంచెం ఫీల్ అవుతుంటాం కదా, వాళ్ళు అదే చెప్తారనమాట. పుట్టిన పిల్లలు ఎవరు పెట్టరమ్మా, మాకేమైనా పెడుతున్నారా, మేము ఒకరికొకరం చేసుకోవట్లేదా, అంతే భార్యకు భర్త, భర్తకు భార్య, మీరిద్దరు అన్యోన్యంగా ప్రేమగా ఉండాలా, ఒకరినొకరు అర్థం చేసుకోవాలా అంటారు.
చాలు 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 చాలు
చాలా చాలా thanks అండి ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ కూడా. Thank you for watching.
సరిపోతుంది.
Bye bye చెప్పర్రా. వాళ్ళ పనులు బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్, ఇంకా బాయ్ ఇంకా.